ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు తెలుసుకునే అతి గొప్ప రహస్యమైనది appendix నొప్పికి దీని బారిన పడి ఆపరేషన్లు అంటే సర్జరీ చేసే పరిస్థితి వస్తుంది కొందరికి. ఆపరేషన్ ఈ సర్జరీ అనేది చేయకముందే ఈ నొప్పిని తగ్గించుకుంటే మనకు ఆ సమస్య జీవితంలో మళ్ళీ తలెత్తి చూడదు. మరి దానికోసము ఈ appendix కోసము మనం మందు తెలుసుకున్నాం ఈరోజు. ఒకే చెట్టు appendix పనిచేస్తుంది. ఒక్కొక్కరికి ఇంత ఇంత లావు పొట్టలు ఉంటాయి, ఆ పొట్టల్లో కూడా తగ్గనికి పనిచేస్తుంది అదే చెట్టు. ఇంకోటి కిడ్నీలలో స్టోన్స్ వస్తుంటాయి, రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు వస్తుంటాయి కిడ్నీలలో. అంటే అవి ఎక్కడి నుంచో రావు, మనం తినే ఫుడ్ లోపలనే కొన్ని విటామిన్ లోపం వల్ల, ఈ ఫ్లోరైడ్ వాటర్ వల్ల ఆ రాళ్ళన్నిటి తయారవుతుంటాయి, చిన్న చిన్న గుళికలు కడుతుంటాయి. అవి కూడా పరిపూర్ణంగా కరిగిపోయేటట్టుగా మనం ఈరోజు ఆ మందును ఎట్లా చేసుకోవాలో ప్రాక్టికల్గా చేసి ఒక మాత్రం నేను వేసుకొని చూపెడతాను మీకు. ఈ వీడియోను అందరు లైక్ చేసి షేర్ చేయండి, దీనికి అన్ని కామెంట్లు పెట్టండి. చెట్టు చూయించుకొని విధి విధానం చెప్పుకున్నాను రండి. ఇక్కడ దగ్గర దగ్గర సుమారుగా కొన్ని వందల మొక్కలు ఉన్నాయిడా. మనం అన్ని మొక్కలు ఈ ప్రకృతిలో ఉన్నాం కాబట్టి అన్ని మనకు ఉపయోగకర ఉపయోగకరపడిన మొక్కలే. ప్రతి ఒక్క మొక్క ఒక్కొక్క వ్యాధి మీద పోరాటం చేస్తుంది. మరి పరిపూర్ణంగా తగ్గించే మొక్కలు కొన్ని ఉంటాయి, కొన్ని మాత్రం అప్పటికప్పుడు ఉపశమనం కలిగిస్తాయి. కొన్ని చిట్కా వైద్యాలు ఉంటాయి, వేసిన మరుక్షణమే అదే రోజు తగ్గిపోతుంది. కొన్ని మాత్రం గంట లోపల తగ్గుతాయి. మరి ఇప్పుడు ఒక్క రోజులో తగ్గేటువంటి చిట్కా ఇప్పుడు మనం విధి విధానం చూపించుకున్నాం. ఇక్కడనే ఉన్నాయి. ఇదే ఆ వెంపలి చెట్టు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసినటువంటి మొక్క వెంపలి. దీనికి నిచ్చెనలు వేసేవారు కూడా భూమిపైన పుడతారని రాసి చెప్తున్నాడు బ్రహ్మంగారి కాలజ్ఞానం. ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది. ఇగో దీని యొక్క వెంపలి కాయలు ఇక్కడ చూడండి. ఇగో ఈ విధంగా వెంపలి కాయలు ఉంటాయి. దీని యొక్క పూత వచ్చేసి ఇగో ఈ విధంగా పూత ఉంటుంది. ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇందులో పెద్ద వెంపలి వేరే ఉంటుంది, బొంత వెంపలి అనేది ఒకటి ఉంటుంది. పెద్ద వెంపలి అది బూరు బూరు వస్తుంది, కొంచెం నువ్వు వస్తుంది. మరి ఇక్కడ చూడండి, ఇందులో నీలి చెట్టు అని ఒకటి ఉంటుంది. మీరు దాన్ని మీరు గమనించడం లేదు. ఈ తల వెంట్రుకలకు మన ఈ నల్ల తెల్ల వెంట్రుకలు వచ్చిన వారికి నల్లబడే విధానం దాంతో అవుతుంది. పూర్వకాలంలో మన అది చాకలి వాళ్ళు దాన్ని నీలి రంగును తయారు చేసి బట్టలు కేసేవారు. ఆ చెట్టును కూడా ఇప్పుడు మీకు తేడా చూపెడతా, ఇలా రండి.
ఇది నీలి చెట్టు అంటారు దీన్ని. దీని పూత ఇక్కడ చూడండి, ఇందులో ఐదు రకాల నీలి చెట్టు ఉంటాయి, వజ్ర నీళ్ళు కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇగో ఇది అరశమూలలో కూడా బాగా ఉపయోగపడుతుంది. దీని విని గురించి కూడా ఒకటి చెప్తాను మీకు త్వరలో. ఇగో దీని కాయలు చూడండి ఇక్కడ, ఇవి నీలికాయలు. ఇక్కడ చూడండి, ఇగో ఇవి నీలికాయలు, ఇవి వెంపలికాయలు. తేడా ఉన్నాయి కదా. ఆకులు మాత్రము వెంపలాకు, ఈ నీలి ఆకు రెండు సేమే ఉంటాయి చూడడానికి, పోలికల దగ్గర ఉంటాయి. కానీ దీన్ని దంచి కనుక ఈ గోర్లో పెట్టుకుంటే గోర్లు గోర్లు అనేవి నీలి వర్ణం వస్తాయి. పూర్వం మా తాతలు మా నాన్నగారు వీళ్ళంతా ఈ గోర్లకు పెట్టుకునేదాన్ని అప్పుడు నీలి కలర్ మైదా, గోర్ల మైదాకు పెట్టుకుంటే వాళ్ళకి ఎర్రగా వస్తాయి. పురుషులు మాత్రం నీలి కలర్ పెట్టుకుంటారు ఎక్కువ. దాన్ని మీరు గమనించగలరు. ఇక మనం ఈ చెట్టును తీసుకున్నాం, ఇలా రండి. ఇవి వేర్లు, చెట్టు యొక్క వేర్లు మన అవసరం ఇలా appendix నొప్పి అనే దానికోసము. నిన్న వర్షం పడ్డది, ఒక రెండేళ్ళు అనేది సరిపోతాయి appendix. చూసారా ఎంత పెద్ద ఏరు వచ్చింది. ఇలా రండి, వేర్లను ఉపయోగించుకున్నాము. ఇప్పుడు మనము ఈ ట్యాబ్లెట్ అనేది తయారు చేసుకున్నాం. ఈ యొక్క వెంపలి వేర్లను ఇలా తీసుకొని వీటిని ఇట్లా పై బెరడు తీయండి. ఇట్లా పై బెరడు మాత్రమే తీయాలి వెంపలి యొక్క. ఈ appendix వచ్చిన సిమ్టమ్స్ కనబడ్డ వెంటనే మరుక్షణము దీన్ని ఈ విధంగా మనం తయారు చేసుకుని ఒక ఫైవ్ డేస్ ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం ఇచ్చేసేయండి. ఉదయం పరిగడుపున, సాయంత్రం వచ్చేసి ఆరు గంటల ప్రాంతాలు ఇచ్చేసేయండి. ఇట్లా ఈ విధంగా తయారు చేసుకోండి. నార తీసేయాలి, నారలాగా వస్తుంది ఇది వెంపల్ది. ఇవన్నీ ప్రకృతి సిద్ధంగా మనకు మామూలుగానే దొరుకుతాయి. వీటికి మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ appendix ఆపరేషన్ అంటే మరి వాళ్ళ డబ్బులు ఖర్చు అవుతాయి, ఆ పేగ అనేది బ్లాస్ట్ అయిపోతుంది అక్కడ లోపల. ఈ appendix అనేది ఏ విధంగా వస్తుందంటే మన హెయిర్ గాలి గాలి ఈ గాలి అనేది కిందికి పోలేక పైకి రాలేక ఇక్కడ లాక్ అయిపోతుంది. మన లెట్రిన్ పోయే కాడ గాలి అనేది బయటికి వెళ్ళకుండా లాక్ అయిపోతుంది. లాక్ అయిపోయి మనం ఈ పె తిన్నటువంటి భోజనము పెద్ద పేగులలోకి వెళ్ళి చిన్న పేగులలోకి వెళ్ళిపోతుంది. చిన్న పేగుల నుంచి మళ్ళీ ఒక పెద్ద పేగు అనేది వస్తుంది. అక్కడ ఆ జాయింట్ దగ్గర ఇది అనేది మీకు ఇన్ఫెక్షన్ ఏర్పడి అది ఉబ్బిపోతుంది. అక్కడ ఒక చిన్న గుళికలాగా ఏర్పడి అది ఉబ్బిపోయి బ్లాస్ట్ అయిందనుకో, ఇక సర్జరీ కంపల్సరీ అవసరమే. ఇది బ్లాస్ట్ కాకముందు ఇవి వేసుకుంటేనే పనిచేస్తాయి. ఆ నొప్పి అనేది ఇరవై నాలుగు గంటలు మొత్తం ఏం లేకుండా అయిపోతుంది. వారం ఐదు రోజులు వేసుకుంటే ఉదయం సాయంత్రం మొత్తం పరిపూర్ణంగా తగ్గిపోతుంది. రాని వాళ్ళు వేసుకుంటే వాళ్ళకి లైఫ్లో మళ్ళీ తిరిగి ఈ appendix అనేది ఎప్పటికీ రాదు. రాకున్నా కానీ ఒక ఐదు రోజులు వేసుకుంటే సరిపోతుంది. ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం కూరగాయల భోజనం చేస్తే సరిపోతుంది. ఇక ఈ మందు తయారు చేస్తా చూడండి. ఇక దీన్ని కొంచెం వాటర్ వేసి కడగండి. మట్టి ఉంటుంది కదా, ఈ మట్టిని కూడా క్లీనప్ చేసుకొని ఇలా ఇంత డస్ట్ వచ్చేసింది. ఇంకా మనకి ఇది అవసరం లేదు వాటర్. వీటిని తీసి శుభ్రంగా ఇందులో వేసి కొంచెం ఇట్లా క్లాత్ తోటి తుడవండి. ఇట్లా వాటర్ అవసరం లేదు మనకు. తుడిచేసి వీటిని మెత్తగా నూరాలి. ఈ ముద్దకు ఒక్క మూడు మిరియాలు ఉండే వేద్దాం. ఇక్కడ మిరియాలు చూడండి, మనం మనం తినే నల్ల మిరియాలే, మన ఇంట్లో వాడుకునే మిరియాలు ఒక మూడు వేద్దాం ఇందులో, బాగా ఏం అవసరం లేదు. ఇది గోలి వచ్చి కట్టు గోలికి వచ్చేంత వరకు దీన్ని మెత్తగా దంచుకోండి. ఆ గోలి శనగ గింజ అంతా కట్టాలి. అది ఎండిన తర్వాత బఠానీ గింజ సైజు మాత్రగా మారాలి. ఇలాంటి మందులు ప్రతి ఒక్కరు చేసుకుని ఆచరించుకోండి. మీరు ఆచరించుకోవడం వల్ల ఇలాంటి జబ్బు అనేది మీకు రాకుండా పోతుంది. ముందాలు వేసుకుంటే, వచ్చాక ముందు వచ్చినాక వేసుకునే కంటే రాకముందు వేసుకుంటే కొన్ని సమస్యలు అనేటివి ఒంట్లో అనేటివి తగ్గిపోతాయి శరీరంలో. ఇంకో ఈ విధంగా మొత్తం మెత్తగా దంచుకోవాలి. ఇట్లా ఇలా చూడండి, ఈ విధంగా మొత్తం చిదుగొట్టి మొత్తం దంచేసి దంచేయడం వల్ల ఈ విధంగా మారుతుంది. మాత్ర అనేది కట్టడానికి రావాలి. ఈ మాత్ర కట్టడానికి వచ్చింది కాబట్టి ఇక్కడ చూడండి, ఇగో ఇది ఎండిన తర్వాత మళ్ళీ బటన్ గింజ సైజు కావాలి. ఇప్పుడు శనగ గింజ అంతా మనం కట్టుకోవాలి మాత్రం.
ఈ పెద్ద పేగు చివరి భాగాన, అంటే ఈ చిన్న పేగుల నుంచి అక్కడికి పోయేటప్పుడు అక్కడ ఒక చివరి భాగాన ఈ జాయింట్ కాడ ఒక పిలికన ఏర్పడుతుంది, అది ఉబ్బిపోతుంటుంది. అలాంటి సమస్య ఉన్నవారు ఈ మందును కడుపులోకి వాడుకుంటే ఈ appendix నొప్పి అనేది తగ్గిపోతుంది. అది బ్లాస్టింగ్ కాకముందే, పగలకముందే ఈ ఔషధం అనేది వాడుకోవాలి. ఒకవేళ అది పగిలిందనుకో, ఎట్లాగో సర్జరీ అనేది తప్పదు. సర్జరీ ఎందుకు చేయాలి? అది పగిలి బ్లీడింగ్ బయటకు వస్తుంది, అంటే మొత్తం శరీరం మొత్తం ఇన్ఫెక్షన్గా మారిపోతుంటుంది. అప్పుడు సర్జరీ కంపల్సరీ అవసరం. ఇన్ఫెక్షన్ కాకముందే ఇది చేసుకోవాలి. ఇన్ఫెక్షన్ అనేది ఆ చిన్నపాటి ఆ పిలక వల్ల ఇన్ఫెక్షన్ అనేది మనకు వస్తుందని మనకు తెలిసిపోతుంది. మరి అలాంటి సమస్య నుంచి మనం బయటపడాలంటే ఇలాంటి మాత్రలు ఇట్లా తయారు చేసుకొని ఒక్క మాత్ర పొద్దున, ఒక్క మాత్ర సాయంత్రం ఇంకో ఇట్లా వేసుకొని కొన్ని వాటర్ తాగేసేయండి. ఏమవ్వదు. ప్రకృతిలో ఉన్నటువంటి బచ్చలి కూరలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, అవన్నీ ఆయుర్వేదమే. కడుపును మనం తినే ప్రతి ఒక్క పప్పు దినుసులు ఉన్నాయి. కందిపప్పు ఉన్నది, ఇట్లా చెప్పాలంటే పెసరపప్పు ఉంది, మినుములు ఉన్నాయి, అనుములు ఉన్నాయి, ఉలువలు ఉన్నాయి. ఇవన్నీ ఆయుర్వేదమే. ఈ ఆయుర్వేదాన్ని మనం పద్ధతి ప్రకారం వాడుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ఉలువలు, ఇవి ఇవి నల్ల ఉలువలు, ఇవి తెల్ల ఉలువలు, మళ్ళీ ఇందులోనే ఎర్ర ఉలువలు ఉన్నాయి. అంటే మూడు రకాలు ఉన్నాయి ఉలువలు. ఈ విధంగా చెప్పాలంటే నాకు పద్దెనిమిది వందల రకాల చెట్లు తెలుసు. అందులో ఈ ఉలవలు కూడా ఉన్నాయి, పెసర్లు కూడా ఉన్నాయి, మినుములు కూడా ఉన్నాయి, కందులు కూడా ఉన్నాయి. సరే, దాన్ని ఎంత పక్క పెడదాం. ఇక ఇలా చూడండి, ఇక కిడ్నీలలో రాళ్ళు రాళ్ళు ఉన్నవారు ఇగో ఇటువంటి మొత్తం ఇప్పుడు మనం తోడక తీసాం కదా తోలు, ఈ యొక్క వేరు యొక్క బెరడు ఈ విధంగానే ఇగో ఇట్లా ఒక రెండు ఏర్లు తీసుకొని మొత్తము ఇట్లా కట్ చేసి ఇక్కడ వరకు ఇట్లా మొత్తం కట్ చేసి పెద్ద పెద్ద ఎర్రలు రెండు తీసుకు చిన్న చిన్న మెత్త మెత్త దంచి ఇంగో ఇవి తెల్లులు పోసుకోండి. ఎన్ని పోసుకుంటారు? ఇగో ఇన్ని కంటే కొన్ని ఎక్కువ పోసుకోండి, ఇన్ని పోసుకోండి. ఇవి రాత్రిపూట నానబెట్టండి, ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసి వీటిని రాత్రిపూట నానబెట్టి ప్రొద్దున ఏర్లను తీసుకొచ్చి నలుగొట్టి చిద్దుకొట్టి అందులో వేసి ఆ త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ మరిగి నూట యాభై ఎంఎల్ వచ్చేంత వరకు మరిగించండి. మరిగించి వీటిని వడగట్టుకొని వడగట్టుకుని పరగడుపునే తాగేసండి. ఈ విధంగా ఒక మూడు నుంచి ఐదు రోజులు తాగితే సరిపోతుంది. మీ కిడ్నీలో ఉన్న రాళ్ళు అనేటివి పరిపూర్ణంగా కరిగిపోతాయి. ఇది ఉలువలు అనేటి ఓన్లీ ఉలువలతో కూడా కిడ్నీ రాళ్ళు ఎంతోమందికి తగ్గినట్టు మనం చూసిన ప్రూఫ్లు ఉన్నాయి. ఈ నలువలు అనేటి ఇవి చలవ చేస్తాయి. అప్పుడప్పుడు రాత్రిపూట నానబెట్టుకుని ప్రొద్దున ఉడకబెట్టుకొని తినండి, చలవ చేస్తుంది, చాలా మంచిది ఆరోగ్యానికి.
కొందరు అడ్డమైన పదార్థాలు తినడం వల్ల పొట్ట బాగా పెరిగిపోతుంది. కొందరికి కొలెస్ట్రాల్ అన్నట్టు కొవ్వు అనేది పైన పేరుకుపోతుంది. ఏది పడితే అది తింటున్నారు ఈ రోజులలో. మళ్ళీ అలా అలాంటి వారు ఫస్ట్ లెట్రిన్ సాఫ్ చేసుకోండి. దొడ్డికి అనేది ఫ్రీ ఉండాలి లెట్రిన్ అనేది. ఆ తర్వాత వీటిని ఇలాంటి మంచి మంచి లావాటి ఏర్లు తీసుకొని ఇంతింత పొడుగు వస్తాయి ఏర్లు, వాటిని ఏర్లు సమూలంగా మెత్తగా దంచి ఇంతింత ముక్కలు కట్ చేసి మెత్తగా దంచి ఒక పావు కిలో నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ తీసుకుని ఇందులో ఇవి ఒక యాభై గ్రాములు వేసి చిన్న మంట పైన కాచండి దాన్ని. అవి మొత్తము నల్లబడిపోతాయి. చిన్న మంట పైన ఒక అరగంట స్టీల్ పాత్ర పెట్టుకోండి. పాత్ర కూడా ఈ వెంపల్లి ఏర్లతోటి తైలపాకం దిగాక నా దాన్ని మంచిగా వడబోసుకుని ఒక సీసాలో భద్రపరుచుకుని దాన్ని ఉదయం సాయంత్రము ఈ పొట్ట పైన రాస్తూ ఉండండి. ఇట్లా ఇట్లా రాస్తూ ఉంటే అంటే ఎటు ఎటు సైడు ఇట్లా మన ఇది ఇది మన సెంటర్ తీసుకోండి, ఇట్లా రాయండి. ఇట్లా ఉల్టా రాయద్దు, సవ్య దిశగా రాయండి. ఇట్లా మనము గణపతి నవగ్రహాల చుట్టూ ఇట్లా తిరిగినప్పుడు ఇట్లా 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 తిరుగుతాం, ఇట్లా కుడి నుంచి ఎడమ నుంచి కుడికి తిరుగుతాం ఇట్లా. ఆ విధంగానే ఇట్లా ఇట్లా కింద నుంచి ఇట్లా రాసుకుంటుంది. ఇట్లా ఇట్లా రాయడం వల్ల ఆ పొట్టలో ఉన్నటువంటి పైన ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి కొలెస్ట్రాల్ కొవ్వు కరిగిపోతుంటుంది. పొట్ట కూడా మెల్లిమెల్లగా లోపలికి పోతుంటుంది. వీటికి కడుపు అనేది లెట్రిన్ అనేది సాపు చేసుకోండి ఫస్ట్. ఈ సాపు చేసుకోవడం వల్లనే సర్వరోగాలు అనేవి తగ్గిపోతాయి. ఈ appendix నొప్పి వల్ల కూడా లెట్రిన్ అనేది వాళ్ళు ఫ్రీ అయ్యేటట్టు చూసుకోండి ఫస్ట్. లెట్రిన్ త్రిపాలు ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం ఇదివరకు కూడా త్రిపాల వీడియో ఒకటి తీసాము, అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చాలా వరకు కామెంట్లు కూడా మనకి ఇచ్చారు. ఈ వీడియో కూడా మీరందరూ చూసి ప్రతి ఒక్కరు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నేను ముందు ముందు చేస్తూనే ఉంటాను. మా వీడియోను మాత్రం మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదం.